అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం పదిహేనో భాగం. రచయిత హారిక గారు. వెళ్ళి చాలాసేపు అవుతుందని నేను ఇలానే ఉంటే ఇంకా ఇంతే ఉండాల్సి వస్తుందేమో అనుకుని ఇంకా వెంటనే కొంచెం ధైర్యం తెచ్చుకొని ఏం చేస్తున్నాడో చూడటానికి అడుగులో అడుగు వేసుకుంటూ సోనియా తెరుచుకున్న తలుపుల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయితే అలా వెళ్తున్న తనకి గదిలో ఎదురుగా కనిపించిన పెద్ద ఫోటో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే నిలిచిపోతుంది. అది తను కాలేజ్లో ఉన్నప్పుడు తను తీసిన ఫోటో. నా ఫోటో ఇక్కడ ఉండడం ఏంటి? అది కూడా కాలేజ్లో ఫోటో అంటే ఏదో ఉంది ఖచ్చితంగా. శశి ఎవరో నాకు తెలిసిన వాళ్ళనే ఉన్నాడు. లేదంటే ఆ కాలేజీలో చదువుతున్న విషయం సరిగ్గా మా ఇంట్లో వాళ్ళకే తెలియదు. తనకెలా తెలిసిందని ఆలోచిస్తూ ఉంది సోనియా. ఆ కాలేజీలో చదువుతున్నప్పుడు తనకు తెలిసిన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటుంది. కానీ వాళ్ళలో శశి రూపంతో ఉన్న వాళ్ళెవరూ కూడా అతనికి గుర్తు రావడం లేదు. ఎంత ఆలోచించినా తనకే అంతు చిక్కడం లేదు. ఇంతగా ఆలోచించి మైండ్ పాడు చేసుకునేది ఎందుకన్నా వెళ్ళి తనని అడగడం బెటర్ అని అనుకుంటూ సోనియా ఒక్కొక్క అడుగు లోపలికి వేస్తూ ఉంటుంది. అలా సోనియా లోపలికి వెళ్తూ ఉండగా గది మొత్తం కూడా తనకి సంబంధించిన వస్తువులే ఉండడం చూసి తను గమనిస్తూ ఉంటుంది. అవన్నీ కూడా చూస్తున్నప్పుడు తనకు అర్థమవుతుంది శశి ఎంత పిచ్చిగా తనని ప్రేమించాడు అని. అలా లోపలికి వెళ్ళిన సోనియాకి శశి చూసేస్తాడు. తనేదో బుక్ చదువుతూ అక్కడే సోఫాలో కూర్చుని ఉంటాడు. వెంటనే తనను చూసి కూర్చున్న చోటు నుంచి లేచి, నువ్వేంటిక్కడ? అసలు ఎందుకు వచ్చావు? ఎవరు రమ్మన్నారు నిన్ను అంటూ కోపంగా తన దగ్గరకు వస్తూ ఉంటాడు. తన చుట్టూ తనకు సంబంధించిన వస్తువులు, ఫోటోలు అన్నీ చూసిన సోనియా శశి మాటలు పట్టించుకునే పరిస్థితులు లేదు. వాటినే చూస్తూ అది అడగాల్సింది నేను, అసలు ఎవరు నువ్వు, ఇవన్నీ ఏంటిక్కడ అని అంటూ పక్కనే ఉన్న తన ఫోటో చేతిలో తీసుకుంటూ ఉంటుంది. ఆ ఫోటోలో సోనియా కాలేజ్ బయట బెంచ్పై కూర్చొని పైనుంచి రాలి తనపై పడుతున్న ఆకులని చూస్తోంది. చెవిలో ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. ఆ సమయం తను చాలా అందంగా ఉంది. ఆ ఫోటో చూసి ఇలా నన్ను ఒకరు ఫోటో తీశారని కూడా నాకు తెలియదు, కానీ నీ దగ్గరికి ఎలా వచ్చిందని పక్కనే ఉన్న శశి కాలర్ పట్టుకుని మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు, ఎప్పటి నుంచి నన్ను ఫాలో అవుతున్నావు, అసలు ఈ ఫొటోస్, నా వస్తువులు ఇదంతా ఏంటని చాలా గట్టిగా నిలదీస్తుంది. శశికి ఏం మాట్లాడాలో తెలియట్లేదు. తన నోటి నుండి మాట రావటం లేదు. శశి తనకి పరిచయం దగ్గర నుంచి ఇలా చూడటం సోనియా మొదటిసారి చూస్తోంది. తన కళ్ళల్లో ఏదో తెలియనిది కనిపిస్తోంది. అది భయమా బాధ అర్థం కావట్లేదు. అసలు ఎవరు నువ్వు అని సోనియా ప్రశ్నించినప్పుడు శశి చెప్పడం మొదలెడతాడు. కాలేజీలో జాయిన్ అయిన సంవత్సరం తర్వాత ఇంట్లో పరిస్థితి బాగోలేవని అమ్మ ఒకవైపు నుంచి కాల్స్ చేస్తూ ఉంది. ఇంటికి ఎప్పటి నుంచో దూరంగా ఉంటున్న నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే మనసు ఒక విధంగా అనిపించింది కాబట్టి వెళ్లకుండా ఉన్నాను. ఇంట్లో వాళ్ళ ప్రెషర్ నాకు చాలా ఎక్కువైంది. అంతేకాకుండా అదే సమయానికి కాలేజ్ నాకు చదువు అవ్వట్లేదు.
ఒకవైపు అమ్మ, ఇంకోవైపు కాలేజ్ లెక్చరర్స్, ఈ రెంటి మధ్య చాలా రోజులు ఆలోచిస్తూ నలిగిపోతూ ఉన్నాను. ఆ కాలేజ్ మామూలు వ్యక్తులు కాదు. అక్కడికి వెళ్ళారంటే ఖచ్చితంగా చదవాలి. చదివే వాళ్ళని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. జాయిన్ అయినప్పుడు బాగానే ఉంది. ఉండగుండగా నాలోనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయాయి. అప్పుడు వచ్చింది ఒక అమ్మాయి నా కాలేజీలోకి. రోజులానే కాలేజీకి వెళ్ళిన నాకు ఆ రోజు కూడా చాలా బోరింగ్గా అనిపించింది. ఆ సమయంలో ఒక అమ్మాయి యూనిఫామ్ వేసుకొని అలా నడుచుకుంటూ వచ్చి లెక్చరర్ పక్కన నిలిచింది. ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయ్యింది. చాలా పెద్ద కాలేజ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది కాబట్టి అందరూ కూడా మంచిగా రిసీవ్ చేసుకోండి అని ఆవిడ చెప్పింది. కానీ నాకు ఆమె మాటలు ఏవీ కూడా వినిపించడం లేదు. కేవలం తలదించుకొని ఉన్న ఆ అమ్మాయి ముఖం, ఆమె కళ్ళు, అమాయకమైన ఆమె చూపులు అవే కనిపించాయి. తనే సోనియా. అయితే వీరాన్ని విడిచి వెళ్ళిన సోనియా అక్కడి నుంచి వేరొక చోటుకి వెళ్తుంది. అది కూడా వీరా వాళ్ళ నాన్న ట్రాన్స్ఫర్ అయినట్లు క్రియేట్ చేశారు. అయితే అక్కడ జరిగిన సంఘటన తనకి ఇప్పుడు అర్థమైంది. కానీ తను మధ్యలో ఏమీ మాట్లాడదు. శశి చెప్పేదలా వింటూ ఉంది. ఆ రోజు తనపై మొదలైన నా ఫీలింగ్స్ రోజు రోజుకి పెరుగుతూనే వచ్చాయి. తను ఎవరితో మాట్లాడకపోవడం, ఎప్పుడు చూసినా చదువుకోవడం, లేదంటే చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఎప్పుడూ పాటలు వినడం, తన లోకంలో తను ఉండేది. ఎవరిని తను పట్టించుకునేదే కాదు. ఎవరితో గొడవ పడేదే కాదు. ఎవరితోనూ ప్రేమగా మాట్లాడేది కూడా కాదు. చాలా ప్రశాంతంగా ఉండేది. ఇవన్నీ రోజు తన వెనుకే ఉండి గమనిస్తున్న నాకు తను చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి తను చేసే ప్రతి చిన్న పని నాకు చాలా నచ్చేది. అయితే తన మౌనం వెనుక ఉన్న రహస్యం ఏంటో నాకు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉండేది. ఆతృతతోనే తన గురించి తెలుసుకుందాం అనుకున్నాను. ఎలా గడిచిపోయాయో తెలీదు. సంవత్సరం గడిచిపోయింది. దేనికి భయపడి నేను తనకి ఎదురుగా వెళ్ళి మాట్లాడాలంటేనే చాలా భయపడేవాడిని. తనకు తెలియకుండా తను చాలా ఫొటోస్ తీసుకున్నాను నేను. రోజు కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత తన ఫొటోస్ చూస్తూ గడిపేసేవాడిని. తనపై ఎంతగా పిచ్చి పెంచుకున్నానంటే మాటల్లో చెప్పలేను. ఇలా ఉండగా నా కుటుంబంలో సమస్యల వల్ల తనకి దూరం అవ్వాల్సి వచ్చింది. నా కుటుంబం ఒక్కసారిగా అల్లకల్లోలం అయిపోయింది. నాకు ఇష్టమైన అమ్మా నాన్న నాకు చాలా దూరం అయిపోయారు. దానికి కారణం ఆ వీర. నన్ను ఎంతగా బాధించాడంటే ఆ సమయంలో ఒకరిని చంపడానికి కూడా నేను వెనుకాడనంత. దాని నుండి బయటపడి నేను వేసిన ఛాలెంజ్లో నేను గెలవాలంటే నేను నా దారిలో సంపాదించాలి. అలా చేయాలంటే ఇక్కడుంటే కుదరదు కాబట్టి విదేశాలకు వెళ్ళిపోయాను. కనిపించిన ప్రతి ఇల్లీగల్ బిజినెస్ని చేశాను. ఇష్టం వచ్చినట్లు సంపాదించాను. అది మంచా చెడా అని నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. కేవలం డబ్బు సంపాదించాలి అంతే నాకు తెలిసింది. ఎంతోమంది మనుషులు నా దగ్గర చేర్చుకున్నా. వాళ్ళతో నాకు కావాల్సిన ప్రతి పని చేయించుకున్నాడు. నన్ను నేను మర్చిపోయేంతగా క్రూరంగా మారిపోయాను నేను. మూడు సంవత్సరాల లోపు నేను అనుకున్న దానికంటే ఎక్కువ నేను సంపాదించాను. అప్పుడు తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నా సామ్రాజ్యాన్ని నేను ఇక్కడే స్థాపించుకున్నాను.
ఇన్ని జరిగినా కూడా ఏ ఒక్క రోజు నిన్ను నేను మర్చిపోలేదు. ఎక్కడ ఉన్నా కూడా నీకంటూ ఒక గది ఉండేది. అందులో నీకు సంబంధించినవి ప్రతి వస్తువు కూడా అందులోనే ఉండేది. వాటిని చూడందే నాకు రోజు గడిచేది కాదు. నేను ఎందుకు అంత పిచ్చిగా ప్రేమించానో నాకే తెలియదు. మాట్లాడకపోయినా కనీసం ఎదురెదురుగా నిల్చొని ఒకరి వైపు ఒకరు చూస్తూ ఎప్పుడు కూడా కనీసం హాయ్ అని కూడా చెప్పుకోలేదు. కానీ ఇంత ప్రేమ ఎలా పుట్టిందో నీ పైన నాకే తెలియదు. జీవితంలో మొదటిసారి నేను ఒక అమ్మాయిని ప్రేమించానని శశి అంటాడు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నీకోసం వెతికిస్తూనే ఉన్నాను. కానీ ఎక్కడ కూడా ఆచూకీ తెలియలేదు. అయితే ఆఖరికి కాలేజీలో అడ్మిషన్ కోసం వస్తున్నావని తెలిసింది. కాబట్టి నువ్వే నా దగ్గరికి వచ్చేలా నా మనుషుల ద్వారా నిన్ను రప్పించుకున్నానని జరిగింది మొత్తం ఆమె కళ్ళకు కట్టినట్టుగా చెప్పేస్తాడు. ఇది మొత్తం విన్న సోనియాకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుతుంది. అసలు ఎవరైనా ఇంతగా ఒక అమ్మాయిని ప్రేమించగలరా? అంటే తనతో మాట్లాడకుండా, తనకు తెలియకుండా, తనతో పరిచయం లేకుండా కేవలం ఆమెను దూరంగా నిల్చొని చూస్తుంటేనే ఇంతగా ప్రేమించగలరా అనిపిస్తుంది. అసలు అతను చెప్పేది వింటుంటే తనకంతా చాలా ఆశ్చర్యంగా వేస్తుంది. చెప్పింది మొత్తం విన్న తర్వాత సోనియా శశి వైపు తిరుగుతుంది. అయితే తన ప్రేమను అర్థం చేసుకొని సోనియా తిరిగి తనను ప్రేమిస్తున్నాను అని చెప్తుందేమో అని ఆశగా ఎదురు చూశాడు శశి. చూడు శశి, నువ్వు నాకు తెలియకుండా నన్ను ఎంతగానో ప్రేమించి ఉండొచ్చు. నీ జీవితంలో నాకే మొదటి స్థానం నువ్వు ఇవ్వచ్చు. కానీ నేను కూడా నా జీవితంలో నీకు అలాంటి స్థానమే ఇవ్వాలి కదా. కానీ అది జరగని పని అంటుంది. ఎందుకు ఇవ్వలేవు? సమస్య లేదు, నువ్వు ఇచ్చి తీరాల్సిందే. మొదటి నుంచి నిన్ను ప్రేమించింది నేను. వాడు మధ్యలో వచ్చాడు, మధ్యలోనే పోతాడు. నువ్వు నాతోనే ఉండాలి, నన్నే ప్రేమించాలి. ఇప్పుడు కాకపోతే తర్వాత, కానీ ప్రేమ మాత్రం పుడుతుంది కదా అంటాడు. నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. తను మధ్యలో రాలేదు, నువ్వే మధ్యలో వచ్చావు. నేను తను గాఢంగా ప్రేమించుకున్నాం. అసలు నేను తన నుండి విడిపోయి ఆ కాలేజీకి రావడానికి కారణం ఏంటో తెలుసా అంటుంది. శశికి ఏం అర్థం కాదు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? తన నుంచి విడిపోవడం ఏంటి అంటాడు. వీరా నేను ఎంతగానో ప్రేమించుకున్నాం. మీ నాన్న తనని బాధ పెట్టే చూడలేక, అలాగే మీ నాన్న నా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ బెదిరించడం వల్ల తన నుంచి విడిపోవాల్సి వచ్చింది. అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి నువ్వు ఉన్న కాలేజ్లోకి రావడానికి కూడా అదే కారణం. అక్కడ నువ్వు ఉన్నావని కూడా నాకు తెలియదు. మీ నాన్న ఎంతగా నన్ను భయపెట్టి బాధ పెట్టాడంటే మాటల్లో చెప్పలేను. ఒకవైపు కుటుంబాన్ని కాపాడుకోవాలా, ఇంకోవైపు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కా వదులుకోవాలా అని ఆలోచిస్తే నేను అతన్ని వదిలేసి ఇక్కడికి వచ్చాను. ఎప్పటికైనా మీ నాన్నగారిని ఎదిరించే శక్తిని సంపాదించాలని వీర దగ్గర నుంచి నేను ఐదు సంవత్సరాలు గడువడిగి తన నుంచి విడిపోయాను. ఎప్పుడు చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటాను అని అంటున్నావు కాక, నేను వీరా కలిసి ఉన్నప్పుడు మాట్లాడుకున్న మాటలు అవి. అలాగే నేను తన కాల్స్ చేసుకున్నప్పుడు రికార్డ్ చేసుకున్న కాల్స్ అవి. తనని మర్చిపోలేక ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ అతని మాటలే గుర్తు చేసుకుంటూ రోజు ఉండేదాన్ని. నా లక్ష్యం నేను సాధించుకోవడానికి కష్టపడి చదివేదాన్ని. అంతా వీరా కోసం.
అని అంటుంది సోనియా. వీరాని ఎంతగా సోనియా ప్రేమించిందో, తన కోసం ఏం చేసిందో, వాళ్ళు ఎలా కలిసి ఉన్నారో, ఎలా విడిపోయారో ఇవన్నీ శశికి చెప్తూ ఉంటే తను అసలు ఓర్చుకోలేకపోతున్నాడు. చాలా కోపం వస్తోంది, అసూయ పెరిగిపోతోంది. సోనియా పూర్తిగా చెప్పకముందే చాలు ఇంకా ఆపేసేయ్, ఇంకా దాని గురించి వినాలని కూడా నాకు లేదు. ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా ప్రేమించుండొచ్చు, ఇక నుంచి మాత్రం నన్నే ప్రేమించాలి, ఇది ఫిక్స్. ఇక నువ్వేం మాట్లాడకుండా నీ గదికి వెళ్ళిపో, నా కోపం తెప్పించకంటాడు శశి. సోనియాకు కూడా కోపం వస్తుంది. నా వైపు నుండి నేను చెప్తున్నాను, నువ్వు లేదు కాదు కూడదు, బలవంతంగా నిన్ను పెళ్లి చేసుకుంటాను, బలవంతంగా నీతోనే కలిసి ఉంటాను అంటే ప్రతి క్షణం నీలో నాకు వీరానే కనిపిస్తాడు, అర్థమైందా అని చాలా గట్టిగా చెప్తుంది. శశి తనని నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించాడు, అలాగే తన గురించి ఆలోచిస్తూ వచ్చాడు. అలా అని సోనియా తన మనసును చంపుకొని శశితో ఉండలేదు. అలాగే అంతగా ప్రేమించేవాడైతే విరూపాతో సంవత్సరం మొత్తం కలిసి ఉండేవాడే కాదు అని తన మనసు కనిపిస్తోంది. సోనియా అలా మాట్లాడుతూ ఉంటే శశికి చాలా కోపం వస్తుంది. వెంటనే తనని పట్టుకొని తన కోపాన్ని అంతా తీర్చుకోవాలనిపిస్తుంది. కానీ అలా చేయడం, ఇక నుంచి వెళ్ళిపోవడం నాకు ఒక క్షణం పట్టదు. కానీ ఉన్నాను, నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నానని చెప్తున్నావు కాబట్టి నేనేం చేయాలనుకున్నానో కూడా నీకు చెప్పేస్తున్నానని తన ఉద్యోగం గురించి, తన సాక్ష్యాధారాలతో శశిని పట్టించాలనుకున్న విషయం గురించి కూడా చెప్పబోతూ ఉంటుంది. అంతలోపే ఎవరో పెద్దగా అరుస్తారు. శశి సోనియా ఎదురెదురుగా నిల్చుని మాట్లాడుకుంటున్న వాళ్ళు ఒక్కసారిగా ఆ అరుపు వినిపించిన వైపుకి చూస్తారు. మళ్ళీ ఒకరి ముఖాలొకరు చూసుకొని అక్కడికి పరిగెడతారు. వాళ్ళు వెళ్ళేసరికి ఇంట్లో ఉన్న పని వాళ్ళంతా విరూప గది బయటే నిల్చొని ఉన్నారు. ఏం జరిగిందని శశి అడుగుతాడు. అయితే అక్కడ ఒకరు ఉన్న పని మనుషుల్లో హెడ్ అయిన ఒక ఆమె విరూప గారు సూసైడ్కి ట్రై చేశారని చెప్తుంది. ట్రై చేయడం ఏంటి, అసలు ఏం జరిగిందని శశి గట్టిగా అరుస్తాడు. ఆమె గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ఎంత కొట్టినా తలుపు తీయలేదు సార్, మేమే అనుమానం వచ్చి డోర్ తీసి లోపలికి వెళ్ళి చూస్తే ఆమె చేయి కట్ చేసుకుని ఉన్నారు, చాలా రక్తం పోయింది, చాలా సేపటి నుంచి ఆపడానికే ప్రయత్నిస్తున్నాం కానీ ఆపలేకపోతున్నామని వణుకుతూ చెప్పింది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్దాం పదండి, ఇప్పుడు ఎక్కువ మాట్లాడి టైం వేస్ట్ చేయొద్దని సోనియా అంటుంది. అక్కర్లేదు, డాక్టర్ ఇక్కడికి వస్తారు, ఎవరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదని గట్టిగా చెప్పేస్తాడు శశి. ఏం మాట్లాడుతున్నావు శశి, ఆలస్యం అడిగితే ఆ అమ్మాయికి ఏమైనా అయ్యే ప్రమాదం ఉంది, దీని గురించి ఆలోచించి బయటకు తీసుకెళ్ళొద్దంటే ఎలా కుదురుతుందని సోనియా అంటుంది. సోనియా, నీకేం తెలియదు ఊరుకో, మనం బయటకు వెళ్ళిన డాక్టర్ ఇక్కడికి వచ్చినా ఒకే సమయం పడుతుంది, నువ్వేం కంగారు పడకు, తనకేం కాదు, నువ్వు ముందు నీ గదికి వెళ్ళు, నేను ఇక్కడ చూసుకోగలను అని అంటాడు శశి. సోనియా మాటలు వింటున్న పని వాళ్ళందరికీ సోనియా చాలా మంచిదని అర్థమవుతుంది. అంతలోపే సోనియా విరూప దగ్గరకు వెళ్ళి తన చేతికి బ్లడ్ బయటకు రాకుండా వేరే క్లాత్ పెట్టి గట్టిగా పట్టుకోవడం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ఇలాంటివి కొన్ని ట్రైనింగ్లో నేర్చుకుంది కాబట్టి తనకి తెలుసు. అయితే విరూప సోనియా వైపు చూసి తన దగ్గర నుంచి చేయి లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే తనకి సోనియాపై చాలా కోపం ఉంది. అయితే అప్పటికే తనకి కొద్ది కొద్దిగా మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ ఎక్కువగా పోవడం వల్ల తను స్పృహ కోల్పోతుంది. తను చేసింది చూసినప్పుడు సోనియాకి అర్థమైంది విరూప తనపై కోపంగా ఉందని. కానీ తను ఏం చేయలేదు. ఇంకా తనని కాపాడడానికి ఇక్కడికి వచ్చింది. అలాంటిదే ఆ అమ్మాయి అపార్థం చేసుకోకుండా తన మనసు మారేలా చేయాలని సోనియా అనుకుంటుంది. ఇలా ఉండగా డాక్టర్ వస్తాడు, చెక్ చేస్తాడు, తనకి మందు రాసి కట్టు కడతాడు. అలాగే బ్లడ్ ఎక్కువ పోయిందేమోనని చెక్ చేసి కావాలంటే బ్లడ్ కూడా ఎక్కించాలని అనుకుంటారు. ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉండగా శశి బయటే ఉంటాడు. అయితే విరూప దగ్గర నుంచి బయటకు వచ్చిన సోనియా శశి చెయ్యి పట్టుకొని పక్కనే ఉన్న గదిలోకి తీసుకొని వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళ మాటలు పని వాళ్ళంతా వినడం తనకి ఇష్టం లేదు కాబట్టి. అప్పుడు శశి ఏమైంది నీకు ఏంటంటాడు. అంటే తను కొంచెం చిరాకులో ఉన్నాడు కాబట్టి. అప్పుడు సోనియా నన్ను ప్రేమించానని కథలు చెప్పావు, మరి ఇదేంటి అసలు ఈ విరూప ఎందుకుంది ఇక్కడ? ఒకరిని అంతగా ప్రేమించే వ్యక్తి అయితే విరూపాని ఎందుకు నువ్వు వాడుకున్నావు, ఎందుకు తన మనసు ఇంతగా బాధ పెట్టావని ప్రశ్నిస్తుంది. శశి పెద్దగా నవ్వుతాడు. నువ్వు బాగానే ప్రశ్నిస్తున్నావు, కానీ తను ఎవరో తెలుసా నీకు అంటాడు. విరూపని మిస్ అవుతున్న అమ్మాయిలలో తన ఆఖరి అమ్మాయిని వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుందని వాళ్ళు మాట్లాడుకున్నారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకున్నావని సోనియా అంటుంది. నీకు అది మాత్రమే తెలుసు, కానీ నేను తనని ఎందుకు అలా చేశానో తెలియదు కదా అని అంటాడు. అదే కదా నేను అడుగుతున్నాను, ఎందుకు అలా చేశావు తనని నేను గట్టిగా ప్రశ్నిస్తుంది సోనియా. వీర అలాగే విరూప మధ్య ఉన్న రిలేషన్ ఏంటో సోనియాకి అర్థమయ్యేలా చెప్తాడు. సోనియాకి చాలా కోపం వస్తుంది. నువ్వు నీ ప్రేమ విషయం నాకు చెప్పినప్పుడు నీ మీద కొంచెం నాకు సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది, కానీ ఈ విషయం తెలిసాక చాలా అసహ్యం వేస్తుంది. అసలు తనపై ఉన్న కోపాన్ని ఈ అమ్మాయిపై ఎందుకు నువ్వు చూపించావు? అసలు ఎందుకు నువ్వు ఆ అమ్మాయి జీవితాన్ని అంతలా నాశనం చేశావు? నీ మనసులో ఒకరిని పెట్టుకొని ఇలా వేరే ఒకరిని ఎలా చేయగలుగుతావని చాలా కోపంతో అడుగుతూ ఉంటుంది సోనియా. విరూప విషయం గురించి సోనియా అంతగా మాట్లాడుతూ ఉండేసరికి శశికి చాలా నవ్వొస్తుంది. ఎక్కువగా నవ్వుతూ ఉంటాడు శశి. పిచ్చివాళ్ళ ఇప్పుడు ఎందుకలా మాట్లాడుతూ ఉంటే నవ్వుతున్నావు నువ్వు అని, అసలు ఎందుకు ఇలా చేశావని అడుగుతుంది సోనియా. అప్పుడు శశి వాడు తనని చెల్లిగా ఊహించుకుంటే సరిపోద్దా, తను వాడిని అన్నగా ఊహించుకోవాలి కదా, కానీ తను ఎప్పుడు కూడా అలా చేయలేదు. వాడి మనసులో ఏమీ లేకపోయినా కూడా దాని మనసులో వాడిపై చెప్పలేనంత ప్రేమ ఉంది. దాని గది నిండా వాడి ఫోటోలు, వాడి గురించి తన డైరీని అడుగు ప్రతి పేజీలో ఎలా రాసుకుందో చూడ్డానికి అమాయకురాల్లా కనిపిస్తుంది, కానీ అంత అమాయకురాలైతే కాదు. వాడిపై ఎంతలా కోరికతో ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు కాబట్టి తనని అలా చేయడం నాకేమీ తప్పేం అనిపించలేదని శశి అంటాడు. ఈ మాటలు విన్న సోనియాకి ఒక క్షణం ఆ విషయాన్ని నమ్మాలని అనిపించలేదు. అసలు అన్నగా భావించే ఒక వ్యక్తిపై ఆ అమ్మాయికి ఇంత ఇష్టమా, కోరిక వినడానికి చాలా విచిత్రంగా చండాలంగా ఉంది అని తను విగ్రహంలా నిల్చుండిపోతుంది సోనియా. శశి సోనియా నిలబడిపోవడం చూసి, చూడు సోనియా బంగారం, లోకం నువ్వు అనుకున్నంత మంచిదైతే కాదు. అలా అని లోకాన్ని నువ్వు ఒక్కదానివే మార్చేయలేవు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది ఆ దేవునికే వదిలేస్తే సరిపోతుంది కదా. బ్రతికి ఉన్నన్నాళ్ళు ఎవడికి ఏదనిపిస్తే అదే మంచిది. ఆ తరువాత వాడిని ఉంచాలా తీసుకొని వెళ్ళాలా అనేది ఆ దేవుడి పని. కాబట్టి ఈలోపు నువ్వేదో సాధించాలి, నువ్వేదో చెయ్యాలని ఆరాటపడకు, సరేనా? దాని సంగతి చూసి తర్వాత వస్తాను. నువ్వు అడిగిన ఈ రెండు రోజుల సమయం తర్వాత నువ్వు నా సొంతం అవ్వాల్సిందే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శశి. సోనియా ఆలోచించడం మొదలు పెడుతుంది. అసలు ఏంటిది, ఏం జరుగుతోంది? నిజంగానే శశి చెప్పినట్టు ఈ లోకం చాలా విచిత్రంగా ఉంది. అంతే చండాలమైంది కూడా. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అసలు స్వచ్ఛమైన ప్రేమ అనేది ఎక్కడా లేదు. తనకి ఇష్టమైనవన్నీ చేస్తూ కూడా నాపై ప్రేమ ఉందని భ్రమపడుతున్నాడు ఈ శశి. ఆ అమ్మాయి అసలు ఎలా వీరా గురించి అలా ఆలోచించగలిగింది? అన్నయ్య అని పిలుస్తూ కూడా. వామ్మో, నేను ఇవన్నీ అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. అర్జెంటుగా నాకు రెస్ట్ కావాలి, లేదంటే నా మైండ్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది అని వెంటనే తన గదికి వెళ్ళిపోతుంది సోనియా. డాక్టర్స్ ఇంత ప్రమాదం ఏమీ లేదు, వెంటనే చూసి తన బ్లడ్ పోకుండా క్లాత్ కట్టారు కాబట్టి ప్రమాదం ఏమీ లేదు అని చెప్పి తనకి ట్రీట్మెంట్ చేసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అయితే పని వాళ్ళను కూడా ఎవరి పని వాళ్ళు చూసుకోమని చెప్తాడు శశి. ఇప్పుడు విరూప దగ్గర శశి మాట్లాడటానికి కూర్చుంటాడు. అయితే ఎదురుగా ఉన్న విరూప శశి వైపు చూడటానికి కూడా ఇష్టపడదు. అయితే ఇప్పుడు మంచిదానిలా నటించిన దగ్గర యాక్టింగ్ చేయాలని చూడకు. నువ్వు చెల్లిగా భావించే వీరాగాడిని ప్రేమించావని నాకు బాగా తెలుసు. అలాంటిది నా దగ్గరికి వచ్చి ఇప్పుడు నన్ను కూడా నిజంగా ప్రేమించానని చెప్తే నమ్మడానికి నేనేం వెర్రివాణ్ణి కాదు. ఒక సంవత్సరం నాతో ఫుల్గా ఎంజాయ్ చేసి నీ పని నువ్వు చూసుకున్నావని అనుకుని ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకో. కాదు కూడదు అనుకున్నావంటే చావు దాకా వెళ్ళి వచ్చిన నిన్ను మళ్ళీ తిరిగి చావు దగ్గరికే పంపిస్తా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు కోపంగా విరూప. అయితే నన్ను చావనివ్వాల్సిందే, ఎందుకు బతకనిచ్చారు? నేనే మిమ్మల్ని అడగలేదే నన్ను బ్రతికించనని, ఇలాంటి ఘోరమైన పరిస్థితుల్లో ఉండకూడదని నేను చనిపోవాలనుకున్నానని బాధగా అంటుంది. కానీ ఆ మాటలు వినడానికి కూడా శశి ఇష్టపడలేదు. విరూప అసహనంతో, అవును నేను వీరా గారిని ఇష్టపడ్డాను, ఆరాధించాను. రోడ్డు మీద పడిన మా కుటుంబాన్ని ఆయన మేము అనుకునే స్థాయిలో ఉంచారు. నాన్న చనిపోయాక తండ్రి నన్ను చూసుకున్నాడు. అలాంటి వాడు నా జీవితంలోకి రావాలనుకోవడం అది నా తప్పేం కాదు. ఆయన నన్ను చెల్లిలా భావించాడు, అది ఆయన ప్రాబ్లం. కానీ ఆయనేం నా తోడబుట్టిన అన్న కాదు కదా. అయితే అలా ఉన్న నా జీవితాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చి నాశనం చేసింది నువ్వు. నా అంతటా నేనే నీ దగ్గరికి రాలేదు నువ్వు నన్ను నిందించడానికి.
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు చేసావు. బయట నేను పది మందితో తిరిగే ఆడపిల్లని కాదు. నీ ఇష్టం వచ్చినట్లు నన్ను మాట్లాడడానికి. కేవలం మనసులో మాత్రమే వీరాసాన్ని ఇష్టపడ్డాను. అది నేను చేసిన తప్ప. నేనేమో ఆయన్ని ఇబ్బంది పెట్టలేదు. నన్ను ప్రేమించండి అని ఆయన్ని అడగలేదు. కేవలం నా మనసులోనే ఆయన్ని ఆరాధించాను. కానీ నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. అయినా సరే నీ దగ్గరికి వచ్చిన తర్వాత నన్ను తాకిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే అని నా మనసులో ఆయనపై ఉన్న ఇష్టాన్ని కూడా చంపేసుకున్నాను. ఇప్పుడు కేవలం నువ్వే నా సర్వస్వం అని బతుకుతున్నాను. అలాంటిది ఇప్పుడు వేరొక అమ్మాయిని తీసుకొని వచ్చి తనని పెళ్లి చేసుకోవాలంటే నా జీవితం ఏమవ్వాలి? ఇష్టం వచ్చినట్లు నన్ను అనుభవించి ఇప్పుడు అవసరం తీరిన ఎంగిలి విస్తరాకులా బయట విసిరేస్తే నా జీవితం ఏమైపోవాలి అని ఏడుస్తూ ఉంది. తన ఏడుపు చూడడం ఇష్టం లేని శశి మర్యాదగా నీ ఏడుపు ఆపుతావా లేదా అని వెంటనే ఆ గది నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే తన దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి. తను చేసి తప్పని తనకు తెలిసినా కూడా తను యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేడు శశి. తను చేసే రైట్ అని, తను పెట్టే రూల్స్ తనకి ఇష్టం వచ్చింది తను చేయాలనే మెంటాలిటీలో ఇప్పుడు శశి బ్రతుకుతున్నాడు. ఏది ఏమైనా ఎవరేమనుకున్నా తను మాత్రం తనకి నచ్చినట్లు అలాగే ఉండాలని అనుకుంటూ ఉండగా, ఇలా ఇక్కడ ఉండగా ఈ గ్యాప్లో సోనియా తన పని చేస్తుంది. ఎంత చెప్పినా ఏం చెప్పినా తన మనసులో మాత్రం అతని నేరాలు బయటపెట్టాలని చూస్తుంది. తను ఎంతగా ప్రేమించినా సరే అతనిలో ఒక క్రూరుడు ఉన్నాడు. వాడిని చంపేసి శశిని ఒక మంచి మనిషిగా మార్చాలి. ఇలా ఆలోచిస్తూనే అతని గదిలో వెతుకుతూ ఉండగా తన బిజినెస్కు సంబంధించిన కొన్ని ఫైల్స్ దొరుకుతాయి. వెంటనే వాటిని తీసుకొని చూడటం మొదలుపెట్టిన సోనియాకి ఎవరు వస్తున్నారన్న శబ్దం వినిపించడంతో వెంటనే అక్కడ పెట్టి ఆ గది నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు తనకి అది ఎక్కడున్నాయో తెలుసు కాబట్టి రేపు వచ్చైనా సరే వాటిని తీసుకోగలదు. అయితే కోపంగా అక్కడికి వెళ్ళిన శశి అక్కడ ఉన్న వస్తువులు విసిరేస్తూ, నా సోనియా నాకు తప్పకుండా మధ్యలో ఇది ఎందుకు అడ్డుపడుతోంది అని తను కోపంగా మాట్లాడుతున్నాడు. ఇప్పటికి కూడా తను చేసిన తప్పని ఒప్పుకోవడం లేదు శశి. ఇలా ఉండగా వీర ఈ రాత్రి గడిస్తే చాలు, సోనియా చెప్పే ఒక్క మాట కూడా నేను వినను, తన్ని ఖచ్చితంగా తీసుకుని వచ్చేస్తానని తన మనసులో అనుకుంటూ ఉంటాడు వీర. ఇలా ఆ రాత్రి గడవడంతో తెల్లవారింది. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏమీ తెలియనట్లు లేచింది సోనియా. అయితే తన మనసంతా ఫైల్స్ దగ్గరే ఉండిపోయింది. ఎప్పుడెప్పుడు వాటిని బయటకు తీద్దామా అని ఆలోచనలో ఉండిపోయింది. ఇలా ఉండగా ఫ్రెష్ అవ్వడానికి సోనియా అలా వెళ్ళాలని చూస్తుందంతే. అప్పటికే ఎవరో ఆ వాష్రూమ్లో ఉన్నారు. ఇదేంటి, ఇల్లు మొత్తంలో ఎన్ని వాష్రూమ్స్ ఉంటే నా వాష్రూమ్ లోపలికి ఎవరు వెళ్ళారని ఆలోచిస్తూ అలాగే కూర్చొనుంది. అయితే అప్పుడే తనకి లోపల తను సీక్రెట్గా ఫోన్ పెట్టిన విషయం గుర్తుకొచ్చింది. వెంటనే తలుపు తీయాలని చూసింది కానీ అది రాలేదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేసింది కానీ రాలేదు. ఎవరు లోపల, త్వరగా తలుపు తీయండి, నేను వెళ్ళాలని అరుస్తూ ఉండగా కొద్దిసేపటికి పని వాళ్ళలో ఒక అతను బాత్రూమ్ నుంచి బయటకు వస్తాడు, కనిపించాడు. వెంటనే ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, అసలు నా వాష్రూమ్లో నీకేంటి పని అని కోపంగా అడిగింది సోనియా. అయితే ఏదో ప్రాబ్లం ఉందంటే వచ్చాను మేడం, అన్నీ సార్ చూపించారు, కేవలం నా వర్క్ నేను చేసుకొని వెళ్తున్నాను అంతే అని అంటూ అతను చెప్పడంతో సరే అని అదేం పట్టించుకోకుండా ముందు పరిగెడుతూ వాష్రూమ్లోకి వెళ్ళి ఆ సీక్రెట్ ఫోన్ వెతకడం స్టార్ట్ చేసింది. ఫోన్ గురించి వెతుకుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన శశి దీనికోసమైనా వెతుకుతున్నావు అని ఫోన్ చూపించి అడగగా వెనక్కి తిరిగిన సోనియా తను పెట్టిన ఫోన్ అతని చేతుల్లో చూసి అంతా అయిపోయిందని అంతే అతని వైపు చూస్తూ తిరిగి నిల్చుంది. మెల్లమెల్లగా కోపాన్ని రేస్ చేస్తూ నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేవు, అలాగే ఎవరూ ఇక్కడికి రాలేరు, కానీ నువ్వు నన్ను చేసిన మోసానికి నిన్ను అస్సలు వదిలిపెట్టనంటూ తన జుట్టు పట్టుకోబోయాడు శశి. వెంటనే తన చేతులను తప్పించుకొని పక్కకు వెళ్ళిన సోనియా వద్దు శశి, తప్పు చేస్తున్నావు, నేను చెప్పేది విను అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఉండగా ఏంటి తప్పు, నువ్వు చేసావు తప్పు, పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకుందాం అనుకున్నా, కానీ నన్నే మోసం చేసి నా ఇంట్లోకి వచ్చి ఇక్కడ విషయాలన్నీ బయటకు చెప్పాలనుకుంటున్నావు, నిన్ను వదిలిపెట్టనని కోపంగా సోనియా దగ్గరికి అడుగులు వేస్తూ ఉన్నాడు శశి. చాలా వరకు శశి చేతికి చిక్కకుండా అతన్ని వెనక్కి నెట్టేస్తూ అక్కడి నుంచి బయటకు తప్పించుకోవాలని చూస్తున్న సోనియా వద్దు శశి, నన్ను ముట్టుకోకు అంటూ పెద్దగా అరుస్తూనే ఉంది. అయితే తన మాటలు బయటకు వినిపిస్తున్నా సరే పని వాళ్ళలో ఎవరూ కూడా లోపలికి వచ్చి సోనియాని కాపాడాలని అనుకోవడం లేదు. విరూప పక్క గదిలో పడుకొని ఉండడం వల్ల తనకేమీ వినిపించడం లేదు. అయితే శశి తనపై పడబోతూ ఉంటే అతని దూరంగా నెట్టేసి రెండు మూడు సార్లు తప్పించుకుని సోనియా. అయినప్పటికీ శశి వదలడం లేదు. తనని పట్టుకొని అంతే తనని బెడ్ మీద తీసుకొని వెళ్ళిపోతుంటే అతని దగ్గర నుంచి విడిపించుకోవడానికి అతన్ని కొట్టడానికి వస్తువు కోసం పరిగెడుతూ ఉంది సోనియా. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా శశి తన పైకి దూకుతూ తనని పట్టుకొని ఆవేశంగా బెడ్పై విసిరేశాడు. తర్వాత వెంటనే తన షర్ట్ లాగి విసిరేసేసరికి తన పైకి దూకాడు. అప్పటికి నన్ను ముట్టుకోకంటూ తన శాయశక్తులా సోనియా తన పైనుంచి శశి నెట్టేయాలని చూస్తోంది. అయినప్పటికీ శశి తన బలమంతా కూడా ఉపయోగించి కాలు చేతులు కదలకుండా తనని పట్టుకొని మెడపై తన పెదాలతో గాయం చేయాలని చూశాడు. అయితే తట్టుకోలేని సోనియా చాలా విరక్తితో అతనిపై చిరాకు కోపం మొత్తం ఒకేసారి తెచ్చుకొని తన చేతికి ఏది దొరికితే దాంతో తనని ఏదో చేయాలన్నట్లుగా తన శక్తిని అంతా ఉపయోగించి అతని చేతుల నుండి తన చేతులు లాక్కుని పక్కనే టేబుల్పై ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని గట్టిగా శశి తలపై కొట్టింది. దెబ్బ గట్టిగా తగలడంతో తలకి గాయమై అప్పటికప్పుడే తల నుంచి రక్తం కారి తెల్లటి సోనియా శరీరంపై ఆ రక్తం సోనియా శరీరంపై పడింది. అయినప్పటికీ కూడా తనపై నుండి శశి లేవడం లేదు. తన ప్రయత్నం అతను చేస్తూనే ఉన్నాడు. అయితే పెద్దగా నన్ను వదిలి ఎవరైనా ఉన్నారా, హెల్ప్ చేయండి అని అంటూ పెద్దగా అరుస్తూనే ఉంది. నా పని అయిపోయింది, ఇంకా నేను నిన్ను క్షమించుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నా అని సోనియా మనసులో అనుకునే లోపే వాళ్ళు ఉన్న గది తలుపులు బద్దలు కొట్టుకుని లోపల ఎవరికో వచ్చారు. అది వీర. ఆవేశంగా లోపలికి వచ్చిన వీర సోనియాపై పడి తనని బలవంతం చేస్తున్న శశిని పట్టుకుని ఆవేశంగా లాగి పక్కనే ఉన్న గోడకు వేసి కొట్టాడు. అయితే బెడ్పై ఉన్న సోనియా వెంటనే లేచి వీరాని గట్టిగా హత్తుకొని కళ్ళల్లో నీళ్లతో నా పని అయిపోయిందనుకున్నానని బాధపడుతూ ఉండగా కౌగిలి నుంచి తనని వీడి తన ఫేస్ పట్టుకొని ఎప్పటికీ నీకు అలా కానివ్వనంటూ వెంటనే తన పెదవులపై గట్టిగా ముద్దు పెట్టి వెంటనే శశి దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకొని లేపుతూ ఎంత ధైర్యం ఉంటే ఇలా చేయబోతావని కోపంగా కొట్టాడు. అయితే అప్పటికే సోనియా కొట్టిన దెబ్బకి రక్తం కారుతూ అలాగే వీరా కొట్టిన దెబ్బకు గోడకు గుద్దుకున్న శశి కొంచెం స్పృహ కోల్పోతుండగా ఇప్పుడు వీరా కొట్టిన ఇంకొక దెబ్బకు దిమ్మున లేచి అక్కడి నుంచి వీరాని చూసి నువ్వేంట్రా ఇక్కడ, ఇక్కడికి ఎలా వచ్చావంటూ అతని కాలరు పట్టుకోబోయాడు. అయితే మరుక్షణం కూడా ఆలోచించని వీరా ఇంకొకసారి గట్టిగా కొట్టాడు. అయితే ఇదంతా చూస్తున్న సోనియా కోపంలో వీరా శశిని చంపేస్తాడేమో అన్నంత భయం పట్టుకొని గట్టిగా అరవసాగింది. ఈ ఘర్షణ అంతా పక్క గదిలో బెడ్పై ఉన్న విరూపకి వినిపించగా వెంటనే బెడ్పై నుంచి లేచి ఏం జరిగిందో చూద్దామని వచ్చిన తనకి శశిని ఘోరంగా కొడుతున్న వీరా కనిపించాడు. వెంటనే వారిద్దరి మధ్యకి వెళ్ళి వీరాని వెనక్కి తోసి ఏం చేస్తున్నావు, చంపేస్తావా అంటూ శశి వైపు తిరిగి శశిని లేపుతూ ఉండగా విరూప నువ్వేనా మాట్లాడుతోంది, అసలు ఏమైపోయావు, ఏమైంది నీకు, ఏంటిదంతా అంటూ అడిగాడు వీరా. ఈ లోపుగా కొంచెం శక్తి తెచ్చుకున్న శశి ఒక్కసారిగా విరూపాన్ని నెట్టుకుని వేగంగా వీరాపైకి వచ్చి తనను పట్టుకుని అంతే వెనక్కి తోసుకుంటూ వెళ్ళాడు. వాళ్ళిద్దరు అలా నెట్టుకుంటూ వెళ్తుండగా సోనియా వారిని ఆపడానికి వెళ్ళింది. అయితే ఒంటి నిండా రక్తంతో ఉన్న శశి తన కోపాన్నంతా ప్రదర్శిస్తూ వీరాని గట్టిగా కొట్టాలని చూడగా అంతకంటే బలం ఉన్న వీరా తనపై ఒక్క దెబ్బ కూడా పడినివ్వకుండా వెంటనే అతను కొట్టాలనుకున్న చేతిని గట్టిగా పట్టుకుని పక్కకు విరుస్తూ గట్టిగా అతని చేతిపై కొట్టాడు. చేతిపై అతనికి గట్టిగా తగలడంతో పెద్దగా అరిచాడు. వెంటనే విరూప ఏం చేస్తున్నావంటూ వారి మధ్యకు రాగా అడ్డుపడిన సోనియా విరూప ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు రాకు మధ్యలో అని అతని గురించి పూర్తిగా తెలిసి కూడా ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావని అంది సోనియా. అసలు విరూప నోట వెంట ఇలాంటి మాటలు వింటున్న వీరా మనసు పూర్తిగా విరిగిపోయింది. తనని సొంత చెల్లెలుగా భావించి ఎన్ని రోజులు తన కోసం తపించిపోతుంటే ఇప్పుడు తిరిగి తననే ప్రశ్నించే స్థాయికి తని ఎదిగిపోయినట్టుగా వీరాకి అనిపించింది. అయితే విరూప ఎందుకు సంబంధం లేదు, అతన్ని నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమించిన వ్యక్తిని కొడుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా, అయినా అలాంటి వాడు అంటున్నావు వీరా ఏమన్నా తక్కువ, అంతకంటే ఎక్కువ ఘోరాలు చేశాడు కదా, అంతకంటే క్రూరమైన వాడు అని అంది విరూప. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.